నమస్తే, మీరు చూస్తుంది J six news media. Breaking news చూస్తున్న భీమ్గల్ పట్టణంలో రాజకీయ రచ్చ కొనసాగుతుంది. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఇరు పార్టీల నేతలు, కార్యకర్తలు ఒకరికొకరు వ్యతిరేకంగా బాహాబాహికి దిగడంతో భీమ్గల్ పట్టణంలోని సహస్ర ఫంక్షన్ హాల్ రాజకీయ రణరంగంగా మారింది. బాల్కొండ నియోజకవర్గంలోని ఆయా మండలాలకు చెందిన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసేందుకు ఇన్ఛార్జి జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు బాల్కొండ ఎమ్మెల్యే, మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డిలు హాజరయ్యారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రిని అడ్డుకునేందుకు ఎన్నికల్లో ఇచ్చిన తులం హామీ ఏమైంది అంటూ ప్రశ్నిస్తూ బ్యానర్లు చేత పట్టుకొని వందలాదిగా టీఆర్ఎస్ కార్యకర్తలు వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీంతో కాంగ్రెస్ నేతలు సైతం M L C Kavitha down down Prashanth రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
పెద్ద ఎత్తున చేరుకున్న పోలీసు బలగాలు ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేశాయి. ఈ అప్పుడే మంత్రి జూపల్లి సభ ప్రాంగణంకు చేరుకోవడంతో పెద్ద ఎత్తున గందరగోళ పరిస్థితి నెలకొంది. పోలీసులు అడ్డుకొని కార్యక్రమం వేదిక వద్దకు మంత్రి జూపల్లితో పాటు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిలను పంపించారు. బయట ఉద్రిక్తత వాతావరణం నడుమ లోపల చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందు ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగట్టారు.
ప్రాజెక్టు యొక్క వెనుక ప్రాంతం బ్యాక్ షోర్ చాలా అందమైన జీవంతో కూడుకొని ఉన్నది సార్. అంటే పోయిన ప్రభుత్వంలో చాలా ప్రతిపాదనలు చేసినాం. టూరిజం డిపార్ట్మెంట్ వారికి ల్యాండ్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే అక్కడ మీరు ఒక మంచి టూరిజం ప్రాజెక్ట్ చేపడితే చాలా గొప్పగా ఉంటుందని చెప్పి ఈ జిల్లా ప్రజల యొక్క అభిప్రాయం సార్. మీరే టూరిజం శాఖ మంత్రి గారు కాబట్టి కొద్దిగా దయచేసి దాని మీద దృష్టి పెట్టండి. లైవ్గా వాటర్ ఉంటుంది సార్ ఎప్పుడు. అది బోట్ ఏమైనా బాసరపడే వాళ్ళు కూడా ఎస్ఆర్ఎస్ ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చి ఇక్కడ టూరిజం యాక్టివిటీ చూసుకుని ఇక్కడ నుంచి బాసర చేయడానికి.
అనంతరం మంత్రి జూపల్లి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తులం బంగారం ఇవ్వకపోవడానికి కారణాలని చూపిస్తుండగా మంత్రి ప్రసంగానికి ఎమ్మెల్యే వేముల అడ్డుపడ్డారు.
ఏం మాట్లాడాలి? అసలు మాట్లాడాలి. నాకు నాకు సభ్యత సంస్కారం ఉంది కాబట్టి.
గౌరవ మంత్రి గారు, గౌరవ మంత్రి గారు, గౌరవ మంత్రి గారు.
దీంతో బయట నెలకొన్న ఉద్రిక్తత కాస్త లోనికి మారిపోయింది. ఇరు వర్గాల కార్యకర్తలు పెద్ద ఎత్తున లోనికి రావడంతో వేదిక కింద బాల్కొండ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి సునీల్ రెడ్డి కూర్చున్నారు. అయితే ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మంత్రి ప్రసంగాన్ని అడ్డుకోవడంతో ఆగ్రహించిన కాంగ్రెస్ కార్యకర్తలు వేదిక వద్దకు దూసుకురావడంతో పరిస్థితి అదుపులోకి తెచ్చేందుకు పలువురిపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు.
దయచేసి గౌరవం, నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నా, దయచేసి నా మీద గౌరవం ఎవరు మాట్లాడు సైలెంట్ ప్లీజ్.
ఒక్కరు కూడా మాట్లాడలేదు. దయచేసి డిస్టర్బ్ చేయొద్దు. దయచేసి డిస్టర్బ్ చేయొద్దు, ఎవరు మాట్లాడదు ప్లీజ్.
మనస్తాపానికి గురైన మంత్రి జూపల్లి వేదిక నుంచి బయటకు వెళ్లబోతుండగా మరలా తిరిగి వచ్చి కొంతమందికి చెక్కులను పంపిణీ చేసి కార్యక్రమాన్ని మమ అనిపించి బయటకు వెళ్తుండగా మరలా తిరిగి ఉధృత వాతావరణం నెలకొంది.
ఆఫ్రిన్ బేగం బాల్కొండ. కర్ణే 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 రాజమణి.
తమను అన్యాయంగా పోలీసులు కొట్టారంటూ పోలీసులకు వ్యతిరేకంగా టీఆర్ఎస్ కార్యకర్తలు పోలీసులకు దూసుకువచ్చారు. ఇదే క్రమంలో బయటకు వస్తున్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి జరిగిన పరిస్థితి తెలుసుకొని కార్యక్రమ వేదిక నుంచి రోడ్డు వైపుకు నడుచుకుంటూ ముందుకు వెళ్లారు. దీంతో భీమ్గల్లో ఏమి జరుగుతుందో అర్థం కాక వచ్చిన లబ్ధిదారులు అయోమయానికి గురయ్యారు.
బంగారం అడిగితే తులం బంగారం అడిగితే లాఠీ చార్జ్ చేసిన వారిపై వెంటనే లాఠీ చార్జ్ చేసిన వారిపై వెంటనే.
కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కోసం మంత్రి జూపల్లి కృష్ణారావు గారు వచ్చారు. అయితే ఆ కార్యక్రమంలో పాల్గొన్న నేను ఆడబిడ్డల పక్షాన మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నెలలో తీసుకుంటే లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కు, వచ్చే నెలలో తీసుకుంటే తులం బంగారం కూడా దాంతోపాటు ఇస్తాము అని అన్నాడు. మరి వచ్చే నెలనే అన్నాడు. ఇప్పుడు పదహారు నెలలు అయిపోయింది, ఇంకా తులం బంగారం ఇస్తలేరు, ఇయ్యండి అని చెప్పి నేను ఆడబిడ్డల పక్షాన డిమాండ్ చేశాను. అప్పులు చేసిన సంగతి ప్రతి సంవత్సరం అసెంబ్లీలో పెడతారు. పెట్టినప్పుడు మీ శ్రీధర్ బాబు, మీ భట్టి విక్రమార్క గారు అప్పుడు అసెంబ్లీలో ఉన్నారు. మరి అప్పుడు మీకు తెలుసు కదా ఎన్ని అప్పులైనా ఏందని. మరి అప్పుడు తెలిసిండు కూడా ఇవన్నీ కూడా తులం బంగారం ఎందుకు ఇస్తామన్నారు, రెండు వేల ఐదు వందల మహిళకి ఎందుకు ఇస్తామన్నారు, మరి నాలుగు వేల పెన్షన్ ఎక్కువ చేస్తామన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదేశాలని పాటించడం, ఒక్కొక్కరిని మా నాయకుల్ని కార్యకర్తలని ఒక్కొక్కరిని చూపెట్టుకుంటూ మరి పోలీసులకు ఆదేశాలు ఇచ్చి మరి లాఠీ చార్జ్ చేపించడం. అసలు లాఠీ చార్జీ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఆ ఆవశ్యకత ఎక్కడొచ్చింది? ఎందుకు కొట్టినారు అంటే భయభ్రాంతులు చేస్తున్నారా?
మొత్తానికి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య వివాదాలు ఒక్కసారి భగ్గుమనడంతో రానున్న రోజుల్లో ఇంకా ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయో వేచి చూడాల్సిందే. చూస్తూనే ఉండండి ప్రతిక్షణ ప్రజాపక్షం, మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.